హాయ్ ఫ్రెండ్స్, ఈ సోప్ వాడే ముందు అందరూ ఖచ్చితంగా మొత్తం చివర వరకు చూడండి. హెర్బో వరల్డ్ వారి రెడ్ శాండిల్ మరియు ఫ్రూట్ సలాడ్ సోప్స్ 60 రూపాయలు మాత్రమే. ఈ సోప్ ముఖము మీద మంగు మచ్చలు, మొటిమలు, పిగ్మెంటేషన్, డార్క్ సర్కిల్స్, మెడ మీద, చంకలో, నడుము, కంటి కింద ఉన్న నల్లటి వలయాలు, చెమట వాసన, ఎలర్జీస్ లాంటివి తగ్గిస్తుంది. ఈ సోప్ వలన స్కిన్ మంచి గ్లో నెస్ కూడా వస్తుంది. కంటిన్యూగా వాడితే మంచి రిజల్ట్స్ ఉంటాయి. వాడే విధానం: ఎక్కడైతే ప్రాబ్లం ఉందో ముందుగా అక్కడ రుద్దుకుని ఆ నురగను 2 నుంచి 3 నిమిషాలు అలానే వదిలేయండి. అప్పుడు బాగా పనిచేస్తుంది. అలాగే హర్బో వరల్డ్ వారి ఫ్రూట్ సలాడ్ సోప్. ఇది చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు ఎవరైనా కూడా గ్లోనెస్, బ్రైట్నెస్, చార్మింగ్ రావాలంటే తప్పక వాడండి. Pure handmade soaps. Pure handmade soaps. No side effects. గమనిక: ఎటువంటి ప్రాబ్లమ్స్ లేని వాళ్ళు కూడా ఈ సోప్లను హ్యాపీగా వాడుకోవచ్చు. డూప్లికేటు ప్రొడక్ట్స్ ఉంటాయి. జాగ్రత్త. హెర్బో వరల్డ్ బ్రాండ్ చూసి కొనండి.